మేము అందరం మమ్మల్ని రమ్మని చెప్తే మేము అందరం వెళ్ళాం సార్ అక్కడికి, గుడి దగ్గరికి.
మొదటి రోజు.
ఆడవాళ్ళందరం మంచిగా తయారై పోయినాం, గుడి వరకు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ షాప్ దగ్గర కొబ్బరికాయలు తీసుకున్నాం. మా ఊరు వాళ్ళ ముందే కొబ్బరికాయలు తీసుకున్నాం. అక్కడ ఉన్న పెద్ద మనుషులను అడిగినాం. మా అన్న అడిగిండు, అన్న మేము ఇట్లా అనుకుంటున్నాం, లోపలికి వెళ్ళాలనుకుంటున్నాం పెద్ద మనిషి అని పెద్ద మనిషిని అడిగిండు. అడిగితే పెద్ద మనిషి ఏమన్నాడంటే, మీరు ఇన్ని రోజుల నుంచి ఎట్లా బతికిరో అట్లే బతకాలి, ఇప్పుడు మీరెందరూ లోపలికి రావడం, మా వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి ఇవ్వండి కొబ్బరికాయలు, వాళ్ళు కొడతారు, మీరు లోపలికి రావడానికి అవకాశాలు లేవు అని చెప్పి. అంటే ఎందుకు రావద్దు అనేసి మా అన్న అడగడం జరిగింది. అంటే అన్న నుండి అన్నారు, మీరు ఒకడు ఆల్రెడీ మా ఇదమ్మ గుళ్ళోకి దౌర్జన్యంగా వస్తే మాకు పోట్లు మంటలు వచ్చినాయి, పోట్లు మంటలు వచ్చినాయి, ఇప్పుడు మీరు దుర్గమ్మ దగ్గరకు వస్తే మాకేమవుతుందో, వద్దు మీరు ఎప్పుడున్నట్టే ఉండండి, కొబ్బరికాయలు మా వాళ్ళకి ఏం కొట్టిస్తారు మీకు అంటే, లేదు మేము జస్ట్ కొబ్బరికాయనే కొట్టుకుంటాము అని చెప్పినాం. అంటే మీరు ఇప్పటివరకు ఎట్లా బతికిరో అట్లా బతకర్రా, ఇప్పుడు వచ్చి అట్లా ఇట్లా అని ఎందుకు మాట్లాడుతుర్రు అనేసి ఆడవాళ్ళు ఒక దిక్కు రాశిగా మాట్లాడడం జరిగింది, మగవాళ్ళు ఒక దిక్కు రాశిగా మాట్లాడారు. మా హస్బెండ్ని కొడతాము, నువ్వు ఇట్లా ఇప్పుడు దౌర్జన్యంగా గుడిలోకి వెళ్తా అంటే నన్ను ఫస్ట్ అన్నారు, నువ్వు కులం తక్కువ చేసుకున్నావు అనేసి మమ్మల్ని కూడా అట్లనే చేయమంటున్నావా అని చెప్పేసి గలీజ్ గలీజ్ మాట్లాడడం జరిగింది. మేము దాని తర్వాత మేము కూడా మాట్లాడినాం. కానీ అన్ని కాంప్రమైజ్ చేసేసి మీరు మాత్రం ఎన్ని మాట్లాడినా కొబ్బరికాయలు మాత్రం కొట్టనివ్వం అని చెప్తే మా వాళ్ళు ఉండి పోలీసు వాళ్ళని పిలిపించారు ఇద్దరిని. వాళ్ళు వచ్చినా కానీ కొట్టనివ్వం సార్, మీకు దండం పెడతాం వద్దు అని చెప్పారు. అప్పటికి ఎస్ఐ సార్ కూడా వచ్చారు, అయినా కానీ కొట్టొద్దు. 3 రోజుల నుంచి అదే కొబ్బరికాయలు పట్టుకొని స్టేషన్ చుట్టూ మూడు తిరిగినాం. మూడో రోజు పగిలింది అదే కొబ్బరికాయ దుర్గమ్మ దగ్గరనే.
ఎక్కడ మీరు కొట్టిర్రు, లోపలికి వెళ్ళిండ్రు, కొట్టిండ్రు.
మేమే కొట్టినాం, లోపలికి వెళ్ళినాం, కొట్టినాం.
ఒక మీడియా ముఖంగా
ఒక మీడియా వేదాంత అన్న మీడియాతో సందర్భంగా వాళ్ళందరూ భయపడి మీకు కేసు అవుతుంది అని చెప్పేసి ఓ 20 మందిని డిపార్ట్మెంట్ని తీసుకెళ్ళి ఆడ మీరు ఇట్లా ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు, వాళ్ళు కేసు పెడితే పెద్ద అవుతుంది అని చెప్పేస్తే వాళ్ళు కొంచెం భయపడి ఆడ సంతకాలు పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టడం జరిగింది.
ఓకే. ఓకే.
దానివల్ల మమ్మల్ని భయంతో వీళ్ళు ఏడ కేసు పెడతారని ఒక కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
మూడో రోజు అది.
మూడు రోజులు
మూడో రోజు తర్వాత 3 రోజులు స్టేషన్ చుట్టుముట్టు తిప్పుకొని తర్వాత కొబ్బరికాయలు ఆ రోజు కొట్టడం జరిగింది.
ఓకే. ఆ తర్వాత మళ్ళీ మీరు వెళ్ళిండ్రా?
మేము వెళ్ళినాం తర్వాత,
నాలుగో రోజు, ఐదో రోజు లోపలికి వెళ్ళిండ్రు.
వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మేము వెళ్ళినప్పుడే వానికి పై మీదకి వస్తుంది ఒకదాన్ని, దేవుడు రావడం జరుగుతుంది.
ఓకే.
మేము వెళ్ళినప్పుడే వస్తుంది, మేము పోనప్పుడు ఏమి రావట్లేదు, మేము వెళ్ళినప్పుడే వస్తుంది.
ఓకే.
ఏమంటుండు?
వచ్చి నాకు మీరు రావద్దు, మాలోళ్ళు గుళ్ళోకి వచ్చారు మీరు రావద్దు, దేవుని మీ దేవుని మీరు తీసుకెళ్ళండి, నాకు బలి కావాలి,
రావద్దంటుంది.
ఏం బలి కావాలి?
బాలుని బలి కావాలి, నాకు బలి ఇవ్వాలి, నాకు
బాలుని బలి,
వచ్చినందుకు
బాల
పిల్లగాన్ని మనిషి బలి,
మీరు ఇళ్ళకి వచ్చారు కదా, గుడి అనేది మైల పడ్డది, మీకు మంచి జరగదు, నాకు బాలబలి కావాలని అడిగారు.
బలి ఇవ్వాలి, బలి ఇవ్వాలి, నాకు బాల బలి కావాలని నేను అడుగుతా, వెళ్ళిపోండి అని అన్నారు.
బాలది. ఓకే.
మేము వచ్చినప్పుడే అవుతుంది, మేము రాకపోయినప్పుడు బాగానే ఉంటుర్రు.
ఇంకా అసలు ఇక్కడ దేవత పైలోకి రావడం అనేది ఉండదు.
లేదు, దేవుడు ఎవరికి పై మీదకి రాదు, దుర్గమాత రాదు. మళ్ళీ ఇదమ్మని నేను ఎవరంటే ఇదమ్మని.
ఆ రోజు సీన్లో నేను ఉన్నా.
ఓకే.
మొత్తం వీడు.
సో ఆ రోజు మీ అందరికీ కొత్త అది దేవత పేలోకి రావడం.
కొత్త.
మీకే కాదు బీసీలకు కూడా కొత్త, ప్లాన్ చేసిన వాళ్ళకి తప్ప.
మేము వెళ్ళినందుకు ఒక బీసీలో ఒక వ్యక్తికి ఆ రోజు సీన్లో ఉన్నా నేను. ఫస్ట్ డే లేను, థర్డ్ డే ఉన్నా నేను, మూడో రోజు ఉన్నా. మూడో రోజు మేము వీళ్ళని తీసుకొని వెళ్ళినాం. మీడియా సమక్షంలో లోపలికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తికి పూనకం వచ్చింది, ఒక అబ్బాయికి. ఆ అబ్బాయి కూడా మైనర్, అతని పేరు చందు అనుకో, చందే కదా పేరు, చందు అతని పేరు, మైనర్ అతను. అతనికి పూనకాలు వచ్చినట్టు చేసి అరిచి, మీరు రావద్దు, వచ్చినందుకు గుడి మైలపడ్డది, నాకు బాలబలి కావాలి అని మాట్లాడుతున్నాడు. అక్కడ ఒక పంతులు ఉండే, ఆయన అడుగుతున్నాడు ఎందుకు రావద్దు ఏంది అని ఆయన అడిగితే కూడా సరైన సమాధానం లేదు అతని దగ్గర. ఎగురుతా ఉన్నాడు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇది ఒకటే మాట్లాడుతున్నాడు.
ఆయన ఏం చేస్తాడు ఆ మైనర్ బాలుడు?
చదువుకుంటు స్టడీ పరం అట్లా వ్యవసాయం.
స్కూల్కి వెళ్తాడు,
స్కూల్, చిన్న పిల్లగాడు,
చిన్నపిల్లాడు,
ఇట్లా మన బాబు ఇందాక
ఒక 8th 9th క్లాసా?
10th
10th class. Okay. అంతకుముందు ఆ పిల్లగాడికి దేవత రావడం ఇవే లేవు.
దేవుడు వస్తాడు కానీ ఈ దేవుడు రాడు, వేరే దేవుడు, వేరే దేవుడు
బోనాలకు
ఆ అబ్బాయికే వచ్చేవాడు.
వస్తాడు. వస్తుంది వస్తుంది.
ఓకే.
వచ్చా అంటే ఇంకా అందరు నమ్ముతారు అట్లా.
సో ఇది మీడియా ఉన్నప్పుడు జరిగింది.
మీడియా
మీడియా ముందే జరిగింది,
వీడియోలు వీడియోస్
వీడియోలు కూడా ఉన్నాయి.
వీడియోస్ కూడా మినిమం
అందుకే అడుగుతున్నా మీ అయితే.
మీడియా ఉంది, మీడియా ముందే
అంటే వాళ్ళు బోనాలు వెళ్తుంటారు కదా, వాళ్ళకి సంబంధించి వాళ్ళ డప్పులో కొడుతుంటే వాళ్ళు నమ్ముతారు ఆ అబ్బాయికి వస్తుంది అని వాళ్ళు నమ్ముతారు. మేము చూడడం వరకే. కానీ దుర్గామాతలో ఎప్పుడు రావడం మేము ఎప్పుడు వినలేదు, ఎప్పుడు చూడలేదు. మేము ఆ రోజు అడుగు పెట్టినాం, మేము కూడా ఫస్ట్ అడుగు పెట్టలే. ఇట్లా మీడియానే అతను బాపనాయనంట ఆ వేదన్న, అతను ఫస్ట్ అడుగు పెట్టిండు, మీరు రండి అమ్మ ఒకరొకరు రండి అంటే అతను అడుగు పెట్టగానే ఆ అబ్బాయికి వచ్చేసి నాకు పడరాని వాళ్ళు వచ్చిండ్రు, వెళ్ళిపోవాలి, మాలోళ్ళు వచ్చిండ్రు వెళ్ళిపోవాలి, నాకు మాది ఒక బాలుడిని బలి ఇయ్యాలి, చిన్న బాలుడిని బలి ఇయ్యాలి, ఒకవేళ మీరు ఈ గుడికి వచ్చినందుకు మా మాలలు వేసుకున్నారు, ఒక 9 మంది ఇట్లా వేసుకున్నారు.
ఆ మాలల గురించి అడుగుతా.
ఆ మాలలు వేసుకున్నారు కదా, ఆ స్వామిలకు ఏమైనా అయితే మీరే బాధ్యులు, మాకేమైనా అయితే నాకేం సంబంధం లేదు అని అంటుండ్రు. అయితే అమ్మవారికి కూడా మాకు వచ్చిన డౌట్ ఏంటంటే అమ్మవారికి కూడా పడరాని వాళ్ళు ఉంటారా, ఆమె ఎవరికైనా ఏమైనా అయితే చూడదా అని మా క్వశ్చన్ మేము వేసినాం. అందులో ఊళ్ళో కూడా మా కాశీ వేసిండు, మీడియా అయినా అన్న కూడా వేసిండు. వేస్తే ఇంకా లేదు, ఇంకా మొత్తుకుంటున్నాడు ఒక్కటే, ఉండొద్దు ఉండొద్దు ఉండొద్దు, నాకు మంటలేస్తుంది, ఉండొద్దు ఉండొద్దు అని ఇంకా అట్లా అంటున్నాడు. మేమందరం షాక్లో ఉన్నాం ఇంకా ఆ రోజు.
వెళ్ళిపోయింది.
ఆ తర్వాత ఏం జరిగింది?
ఇంకా తర్వాత ఏం జరగలేదు. కొబ్బరికాయలు కొట్టించిండ్రు మాతోని. అతను అట్లనే ఒక పక్క కూసబెట్టిండ్రు, మమ్మల్ని కొబ్బరికాయ కొట్టించిండ్రు. మేము ఇంకా కొబ్బరికాయలు కొట్టి మా మొక్కులు మేము ఎన్నో 4-5 ఏళ్ళ తర్వాత మేము లోపలికి వెళ్ళినాం కదా, అందుకని మొక్కుకున్నాం, బయటకు వచ్చినాం. కానీ బయటికి వస్తే ఎట్లుందంటే ఒక వింత జంతువు వస్తే ఎట్లా చూస్తారు, ఇల్లు దగ్గర గుమ్మాల దగ్గర.
ఊర్లోకి ఎట్లా చూస్తారు, అట్లా ఉంది. మేమందరం పోయేసరికి అక్కడ ఎవ్వరు లేరు. రోజు ఊరంతా అక్కడే ఉండేది. మేము ఆ రోజు మీడియాతో వెళ్తున్నాం అనేసి ఒక్కరు లేరు ఆడ.
ఓకే.
అందరు సందుల మూలల నుంచి చూస్తారు మమ్మల్ని. కొత్తగా వింతలు ఊర్లోకి వస్తాయి ఎట్లా చూస్తారు అట్లా చూస్తారు మమ్మల్ని.
అదొకటి కొంచెం బాధ అనిపించింది మాకు. ఇంత చేసినాం కానీ మేము బయటకు వచ్చేసరికి మమ్మల్ని ఎందుకు ఇంత ఇంకా తక్కువ ఏదో వింత జంతువుని చూసినట్టు చూసిండ్రు అని కొంచెం బాధ అనిపించింది ఇంటికి వచ్చినాక.
అని
ఇక వాళ్ళు నెక్స్ట్ రోజు మళ్ళీ వెళ్ళినాం, చూద్దాం ఒకసారి వాళ్ళు ఎప్పుడైనా
కావాలనేసి మళ్ళీ వెళ్ళాం.
మీడియా లేకుండా.
మీడియా
మీడియా లేకుండా వెళ్ళాలని వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అందరూ కూర్చొని మాకు ప్లేస్ లేకుండా చేయాలని మేము పోతుంటేనే ఆల్రెడీ ఒకరు కనిపెట్టారు.
ఓకే.
ముగ్గురు నలుగురు వెళ్ళాం మేము. వెళ్ళేసరికి అక్కడ ప్లేస్ లేకుండా వేసారు. సరే ఉన్న కొంచెం ప్లేస్లోనే మేము కూర్చోవాలని ఇద్దరు కూర్చున్నాము. మా అక్క ఒక ఆమె నిలబడ్డది. జస్ట్ కూర్చున్నాం. బయటకు వచ్చిన తర్వాత మా మగ వాళ్ళందరూ బయట ఉన్నారు. మేము బయటకు వచ్చిన తర్వాత కొంచెం మనసు ఉన్న వాళ్ళు ప్రసాదం పెడతారు, మనసు లేని వాళ్ళు పక్క నుంచి వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
ప్రసాదం పెట్టేవాళ్ళు పెట్టబుద్ధి అయిన వాళ్ళు పెడతారు, పెట్టబుద్ధి కాని వాళ్ళు పెట్టట్లేదు. సరే అని చెప్పేసి ఇచ్చిన వాళ్ళతో ప్రసాదం తినాలని తిన్నాం, వచ్చేసినాం. కొద్దిసేపు ఉన్నాం, చూసినాం, వచ్చేసినాం అంతే. తర్వాత ఆ రోజు మేము బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చింది.
దేవత.
బయటికి అడిగి ఇట్లా పెడుతున్నాం, మళ్ళీ వచ్చేసింది.
పూనకం.
ఇంకా ఆ రోజు సౌండ్ బాక్స్ పెద్దగా పెట్టేసి పాటలు వన్ మాటలు వినిపించకుండా లోపల తీసుకెళ్ళారు వాళ్ళ బాబుని
మిమ్మల్ని. ఓకే. బాబుని లోపలికి తీసుకెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయారు. వాని మాటలు మాకు వినిపించద్దని లోపల తీసుకెళ్ళారు.
ఎందుకట్లా?
మళ్ళీ మళ్ళీ విని మళ్ళీ ఏం చేస్తారు వీళ్ళు, ఇప్పుడు రికార్డింగ్ అవుతుంది కదా మళ్ళీ ఏం చేస్తారు అనేసి బాబుని తీసుకెళ్ళిపోయారు లోపలికి.
ఓకే. ఇప్పుడు మీరు తర్వాత ఇంకా ఆ రోజు నుంచి ప్రతిరోజు పోతున్నారు. ప్రతిరోజు టెంకాయ కొడుతున్నారు.
ప్రతిరోజు ఏం పోలే, ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి వెళ్ళినాము, మళ్ళీ ఒక 1 డే గ్యాప్ ఇచ్చి మళ్ళా వెళ్ళినాము.
ఆ 2 రోజులు వెళ్ళినాం.
వెళ్ళి మళ్ళీ మేము ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు ఎట్లా అయిందో వాళ్ళు ఏం ట్రీట్ చెయ్యరు, రండి అమ్మా మీరు కొబ్బరికాయ కొట్టండి అట్లా ఏం లేదు, వాళ్ళ తిప్పలు వాళ్ళు మా తిప్పలు మేము
వెళ్ళినప్పుడు ఎట్లా ట్రీట్ చేసిర్రు?
మా తిప్పలు మేము
అన్నట్టు కొబ్బరికాయ
మీరు పోతారు, కొబ్బరికాయ కొడతారు.
కుట్టి వచ్చి
కొట్టుకున్నాము, మొక్కుకున్నాము, ఫోటోలు దిగినాము, వచ్చినాము, అయితే సంబంధం లేనట్టు ఉన్నారు.
మాకు సంబంధం లేదక్క.
ఇప్పుడు ఏ స్వామికి అయితే మేము వెళ్ళగానే పూనకం వస్తుందో అతను యాపాకులు కడుతున్నాడు పైన కుర్చీ మీద ఉండి. నేను అడుగు పెట్టగానే ఫస్ట్ అందులో అమ్మవారి దాంట్లో చూసిన అబ్బాయినే ఎతికిన, అంటే మనం వెళ్ళగానే వస్తుంది కదా, మరి ఆ దేవుడు సత్యమైన దేవుడు ఉన్నప్పుడు మేము అడుగు పెట్టగానే అమ్మవారు ఏ మూలున్నా రావాలి, మమ్మల్ని చూస్తేనే ఎందుకు వస్తుంది. అదే యాపాకులు కడుతున్నాడు, సరే మంచిగా ఉన్నాడు అనుకుని మేము మొక్కుకున్నాం, ఫోటోలు దిగినాం. ఇంకొక స్వామి సైగ చేసిండు, స్వామి స్వామి అని పిలిచిండు. అప్పుడు ఆ అబ్బాయికి వచ్చింది. అంటే ఒకరు చెప్తే నీకు వస్తుందా, ఒకరు చెప్తే వస్తుంది, లేకపోతే రాదు. అంటే మమ్మల్ని చూస్తే రాదు, మేము వచ్చినామని అమ్మవారికి తెలియదు. ఒకరు చెప్పాలి పక్క నుండి వచ్చిండ్రు మాలోళ్ళు వచ్చిండ్రు అంటే ఆ స్వామికి వస్తుంది అనేది మాకు కొంచెం అనిపించింది, అర్థమైంది.
క్లారిటీ
ఓకే, 2021 నుంచి మీరు ఈ ఊర్లో దేవతను పెడుతున్నారు బీసీలు. 2025లో మీరు మొదటిసారి కాలు పెట్టారు. అయితే ఈ భవానీ మాలలు అనేవి కూడా మీరు అంటున్నారు, వీడియోలలో కూడా కనిపిస్తున్నారు. భవానీ మాల ఎప్పటి నుంచి వేస్తున్నారు?
పెట్టినప్పటి నుంచి
పెట్టినప్పటి నుంచి వేస్తున్నారు. అయితే భవానీ మాల ఎస్సీలలో ఎవరైనా వేసిండ్రా?
లేదు.
ఎస్సీలు ఎవరు వేయలేదు.
లేదు.
గుళ్ళకే రానినప్పుడు ఇంకా మాల వేసుకుని ఏం చేయాలి?
అదొకే. ఇప్పుడు మాల అనేది అందరు ఎవరు చెప్పారు కదా, పర్సనల్ గా నేను నిర్ణయం తీసుకుంటే నేను వేసుకుంటా, గుడితో సంబంధం లేదు అది. సో అలాంటివి వేయలేరు మీరు.
వేయలేదు. అదే మేము వెళ్ళినప్పుడే ఆ స్వామికి రావడం ఒకటి విశేషం. ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళినాము, మళ్ళీ ఒక 1 day 2 days gap ఇచ్చి వెళ్ళినాము. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా వాళ్ళ తిప్పలు వాళ్ళు ఇంకా అయ్యింది వచ్చిండ్రు, ఇంకా మొక్కుకుంటున్నారు వెళ్ళాలి అని అనుకున్నారు. కాబట్టి కలిసిమెలిసి ఉందామని స్టేషన్ కాడ చెప్పినట్టు అట్లా లేరు.
ఇప్పుడు మీరు వచ్చి మొక్కిరు కదా, బతుకమ్మ ఆడతారు కదా, అందులో మీరు పార్టిసిపేట్ చేసిండ్రా లేదా?
పార్టిసిపేట్ చేయాలని మేము ఉన్నామాడ, మమ్మల్ని రెచ్చగొట్టాలన్నట్టు ఓవర్ యాక్షన్ చేయడము,
మా ముందు చాలా ఇంకా
మేమే దుంకుతాము, వీళ్ళు మాలలోకి వచ్చి దుంకుతారా అన్న ఓవర్ యాక్షన్ చేస్తే మాకేమనిపిస్తుంది అంటే ఒకవేళ మేము వెళ్తాం వాళ్ళకి వెళ్ళగానే వాళ్ళు ఆపేసి
పక్కకి జరిపోతారు ఆటోమేటిక్. ఇది గ్యారంటీ పక్కనే గ్యారంటీ.
అందుకని
జరిగితే జరగని. ఇప్పుడు మీ వాళ్ళందరూ కలిసి అక్కడ ఆడితే వాళ్ళందరూ పక్కకి వెళ్ళి చూస్తారు కదా, ఇన్ని రోజులు మీరు చూసి.
కానీ మా దాంట్లో ఎక్కువ లేడీస్ లేరు ఈడ.
సిటీలో ఉంటారు,
హైదరాబాద్లో ఉన్నారు, కొందరు ప్రెగ్నెన్సీ తో ఉన్నారు, ఇంకా కొందరు రాలేని వాళ్ళు ఉన్నారు. అట్లా ఉండడం వల్ల రాలేకపోయినరు. మేము వెళ్ళినాము. అయితే వాళ్ళేమనుకుంటున్నారు అట్లా అనుకున్నారు కదా, అప్పుడు కులంతోని మమ్మల్ని వేరుగా పెట్టి చూసిండ్రు. ఇప్పుడు వాళ్ళు మేము ఈ ఇష్యూ తెచ్చినాక మాట్లాడొద్దు ఎవ్వరు, ఎస్సీ వాళ్ళతోని మాట్లాడొద్దు బీసీ వాళ్ళు అని వాళ్ళు ఒకటి ముద్ర చేసుకున్నారు. అందరు మాట్లాడుకున్నారు, పిల్లలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ముసలోళ్ళ నుంచి అందరూ రేపు రేపు హా తిన్నావా అని కూడా అడుగుతుండే, వదినా మరదలు అని మాట్లాడే వాళ్ళు కూడా మూతులు ముక్కులు తిప్పుకోవడం జరిగింది. ఇప్పుడు అదే జరుగుతుంది.
మమ్మల్ని పొలాలకు వెళ్ళనివ్వట్లేదు మేడం. వాళ్ళ ప్లేస్ లో నుంచి మేము మా పొలానికి వెళ్ళాలి. గెట్టు కాడ నుంచి కొంచెం ఈ నుంచి అంత ఉంటుంది మేడం వాళ్ళ గెట్టు. ఇది దాటితే తర్వాత మా చిలకనే. ఈ గెట్టు ఇంతవరకు మాకు వదిలేరు పోవడానికి, కానీ ఇప్పుడు రానివ్వట్లేదు. ఈ ఇష్యూ అయినప్పటి నుంచి రానివ్వట్లేదు.
మీరు ఎట్లా పోతున్నారు మరి?
అది మొత్తం ఈ పోలీస్ స్టేషన్ లో మేము కేసు పెట్టినందుకు కొంచెం భయపడి వీళ్ళు మళ్ళీ ఏం చేస్తారు అనేసి పోనీ అన్నట్టు కొంచెం మాట్లాడకుండా వదిలేస్తారు. వదిలేసి కొంచెం న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు ఆ ప్లేస్ లోనే, గలీజ్గా చేస్తారు మొత్తం. వీళ్ళు ఎట్లా అవుతారు చూద్దాం అనేసి వాష్రూమ్ పోవడం, ఆ దారిలో మొత్తం మోషన్ పాస్ చేసారు.
వాష్రూమ్
గలీజ్ వీళ్ళు ఎట్లా అవుతుందో చూద్దామని మేము అయినా దాన్ని తట్టుకుంటూ దాన్ని పక్క పాయింట్ వెళ్తున్నాం. అలా చేసినా మేము వెళ్తున్నాం. ఇంకెన్ని భరించాలో అర్థం అవ్వట్లేదు మేడం. ఈ ఊర్లో మేము ఉండాలా లేకపోతే ఇల్లు చిలకలన్నీ అమ్ముకొని మేము వెళ్ళిపోవాలా, మమ్మల్ని ఉంచుతారా మరి లాస్ట్కి వస్తే ఏం చేస్తారో అర్థం అవ్వట్లేదు.
అట్లేం అవ్వదులే అమ్మ, చట్టం ఉంటది కదా, ఊరికే ఉండదు.
ఏమో మేడం, ఇన్ని రోజుల నుంచి ఏ చట్టాలు మాకు ఎవరు ఏం వ్యతిరేకంగా ఏం చెప్పలేదు, ఎవరేం న్యాయం చేయలేదు మాకు ఇప్పటివరకు. చేస్తారా చేయరా అనేది ఇక దేవుడి చేతుల పని, మీ చేతుల్లోనే ఉంది.
చాలా రోజుల నుంచి ఇంత వివక్షత చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు న్యాయపరంగా పోలీసులని కానీ లేకపోతే చట్టాన్ని కానీ ఏం అడుగుతున్నారు?
మేము వాళ్ళ మీద దౌర్జన్యంగా చేయాలని ఏం అనుకోవట్లే, అందరం మంచిగా ఉందాం. మీరు పొద్దున్న లేస్తే మీ ముఖం మేము చూస్తాం, మా ముఖం మాతో మీకు అవసరం ఉంటుంది, మీతో మాకు అవసరం ఉంటుంది, అందరం మంచిగానే ఉందాం. కానీ ఈ కులం అనే మాట ఎందుకు? రేపు రేపు మా పిల్లలు కూడా పెద్దగా అవుతారు కదా, వాళ్ళకు ఫ్యూచర్లో ఇట్లే ఉంటుంది, ఎందుకు అందరం మంచిగా ఉందాం అనేసి చిన్న ఆలోచన.
ఇప్పుడు పనులు అందరూ కలిసి
చేసుకుంటాం.
ఈ సంఘటన తర్వాత వాళ్ళ చెలికలు దాటి మీ చెలికలకి వెళ్ళనికే లేకుండా చేసిండ్రు అని అన్నారు, ఇబ్బంది పెట్టిరు కదా. మీరు ఎవరైనా ఎస్సీల నుంచి బీసీల పొలాలలో కూలీ పని చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉపాధి ఉందా? ఇప్పుడు పోయిందా?
లేదు, పోయింది పోయింది.
ఇంకా పనులు ఇయ్యరు,
ఇస్తలేరు, పిలుస్తలేరు మేడం వాళ్ళని. పత్తి ఏరేది ఉంది ఇప్పుడు, పత్తి ఏరేది ఇప్పుడు ఉంది మేడం ప్రస్తుతానికి. పత్తి ఏరడానికి పిలవట్లేదు. నేను 3 ఎకరాలు పత్తి పెట్టినా మేడం. నేను పెట్టినా నాకు కూలీలు కావాలంటే నేను బీసీ వాళ్ళని పిలుస్తుండే లాస్ట్ ఇయర్ అటు ఇయర్, ఎవరు రావట్లేదు ఇప్పుడు.
ఇప్పుడు అంటే బీసీలు కూడా ఎస్సీలలో
వచ్చేవాళ్ళు చేశారు, మేము వాళ్ళకి వెళ్ళే వాళ్ళం, బదులుగా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు మేము ఏమైనా ఎస్సీ వాళ్ళని పిలుచుకోవాల్సి వస్తుంది, వాళ్ళు వేరే ఊరు నుంచి ఆటో వాళ్ళని పిలుచుకొని ఏర్పించుకుంటారు.
ఎంత ఇబ్బంది అయినా ఎస్సీలను అయితే పని పెట్టరు.
పిలవద్దు,
ఇప్పుడు మీకు ఉపాధి మీద కూడా దెబ్బ పడ్డది.
దెబ్బ పడ్డది. అలా నష్టపరిహారం పోయినాం. ఇంకా చిన్న చిన్న ఇప్పుడు ఏమైనా మన ట్రాక్టర్ సంబంధించిన వస్తువులు ఏమైనా అవసరం ఉన్నా, 10 రూపాయలు బాకీ కావాలన్న అవసరం ఉన్నా కొంచెం అడగని వాళ్ళు ఉంటారా మేడం, అడిగే వాళ్ళు అట్లా పోయి తెచ్చుకోవాలన్నా వాళ్ళకు కూడా నష్టం కలుగుతుంది.
ఇంకా ఏ మాటలు లేవు,
ఈ విషయాలలో మాటలు అసలు మాట్లాడడమే లేదు,
మాటలతోని బహిష్కరించిండ్రు.
మాటలు అయితే అసలు లేవు. ఫస్ట్ అయితే మాట్లాడుకోవట్లేదు ఎవరు.
ఇదంతా బహిష్కరణ కూడా ఊరికే తూతూ మంత్రంగా మనం మనం గుంపుగా కూర్చొని మాట్లాడుకొని అది పాటిస్తారా, లేకపోతే సర్పంచ్ లాంటి గ్రామ పెద్దలు
గ్రామ పెద్దలతో సహా
గ్రామ పెద్దలే. సర్పంచ్ అంటే ఇప్పుడు లేడు, అప్పుడు మాజీ సర్పంచ్ ఇప్పుడు ఉన్నాడు, కానీ ఉన్నాడు అప్పుడు ఉండే కదా సర్పంచ్, ఇప్పుడు మాజీ సర్పంచ్ ఇప్పుడు ఉన్నాడు. కానీ వాళ్ళందరూ ఒకటే, ఇక అందరూ ఒకటే.
అంతా ఒకటే కదా మేడం, బీసీ ఒకటే.
సర్పంచ్ కూడా బీసీ క్యాండిడేట్ కాబట్టి ఇంకా వాళ్ళందరూ ఒకటే. మేము స్పెషల్ గా ఒకరి పేరు అని మేము చెప్పలేము. అందరూ ఇప్పుడు మాట్లాడొద్దని అనుకున్నారు, మాట్లాడతలేరు ఎవ్వరు.
ఇప్పుడు ఇది మార్చాలంటే ఈ గ్రామ పాలనాధికారం కూడా మీ చేతిలో ఉంటే ఏమైనా మార్పు వస్తుందని మీకు ఏమైనా ఉందా?
ఉండే కొన్ని మేము కేసు పెట్టినప్పుడు కానీ మేము మాట్లాడినప్పుడు కానీ కొంచెం ఉండే,
అప్పటి వరకు ఇప్పుడైతే ఆయనతో కూడా లేదు.
ఇప్పుడు రానున్న కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అందులో మీరు నిలబడి మీ ఓటు అవసరం లేదా వాళ్ళకి?
మా ఓట్లు వద్దంటున్నారు కదా,
వద్దంట.
ఒక
10 ఓటు మేము ఓడిపోతామా ఇట్లా?
ఒక పర్సన్ కూడా అంటే ఇప్పుడు మేము ఇష్యూ అయినప్పుడు కానిస్టేబుల్ ఇద్దరు వచ్చిండ్రు. వాళ్ళు ఒక అతను కానిస్టేబుల్ చెప్పిండు, అరే మీరు ఎందుకు ఇంత పెద్ద చేస్తున్నారు, వాళ్ళు ఒక 60 ఓట్లు ఉంటాయి, 62 ఓట్లు ఉంటాయి, ఆ ఓట్లు మీకు వద్దా, సర్పంచ్ అప్పుడైనా కానీ ఏదైనా ఎన్నికలప్పుడు మీకు వద్దా అని అంటే వాళ్ళు ఒక అతను అన్నాడు, వద్దు వీళ్ళ ఓట్లు మాకు అవసరం లేదు,
లేకపోతే మేము గెలవమా ఇట్లా,
వాళ్ళు లేకపోతే మేము గెలవమా ఇట్లా అని అన్నాడు ఒక అతను అన్నాడు. తన పేరు కూడా మెన్షన్ చేసినాం మేము.
ఉన్నారు.